ఆర్య మాయ గురించి చెప్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. మాయ చాలా గొప్ప పని చేసింది అని అంటూ జెండే కూడా పొగిడేస్తూ ఉంటాడు. మాయ, నువ్వు రాకేష్ని మీ అన్నయ్య అని కూడా చూడకుండా వాడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ మాయా అని అంటూ జెండే అంటూ ఉంటాడు. అబ్బాయి అందరూ చూసి మాయని చూసి నిజంగానే తనే చేసిందేమో ఈ గ్రేట్నెస్ అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ అందరూ పొగిడేస్తూ ఉంటారు. అప్పుడే అభయ్ కూడా మాయతో ఇలా అంటాడు, అవును మాయా, నువ్వు మా కోసం మా ఫ్యామిలీ కోసం నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు చూడు, నువ్వంటే అందుకే నాకు చాలా నచ్చేసావు మాయా, నువ్వంటే చాలా గ్రేట్ అనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే మీ అన్నయ్యని కూడా పక్కన పెట్టేసి నా గురించి మా ఫ్యామిలీ గురించి నువ్వు ఆలోచించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మాయా అని అంటూ అభయ్ కూడా పొగిడేస్తూ ఉంటాడు. ఆర్య నవ్వుతూ మాయ వైపు చూస్తూ ఉంటే మాయ ఏమో ఎలా ఇరికించేశావు శంకర్, నన్ను నా నోట్లో నుంచి మాట కూడా రాకుండా చేసేసావు అని మాయ సీరియస్గా ఆర్య వైపు చూస్తూ ఉంటే, ఏంటి మాయా ఇంకా ఏమైనా డౌటా అని అడగటంతో మాయా సీరియస్గా ఏమీ చెప్పకుండా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అబ్బా గౌరీ గారు మాయని పొగిడింది చాలు, అందరూ సంతోషపడింది చాలు, ఇక నాకు అందరికీ భోజనాలు వడ్డించు, ఎంతసేపు చూస్తావు అని అంటూ అనుని అనేసరికి సరే అని చెప్పి అందరూ ప్లేట్లు తిప్పి పెట్టుకొని అలా వడ్డించుకుని అను వడ్డిస్తూ ఉంటే అందరూ తింటూ ఉంటారు. మాయని చూసి అభయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రవి మాత్రం మాయని చూసి చాలా సీరియస్గా కోపంగా చూస్తూ ఉంటాడు. ఆర్య నవ్వుకుంటూ మాయ వైపే చూస్తూ ఉంటాడు. మాయ మాత్రం ఇలా అనుకుంటుంది, శంకర్ మా అన్నయ్యని అడ్డు పెట్టుకొని ఇప్పుడు నాకు మా అన్నయ్యకి హెల్ప్ చేసే ఛాన్స్ కూడా లేకుండా వీళ్ళందరి ముందు నన్ను ఇలా ఇరికించేశావు కదా అని మాయ కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో మాయ భోజనం అయిన తర్వాత బయటికి వచ్చేస్తుంది. వచ్చి ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది, ఏం చేయాలి, అనవసరంగా అన్నయ్యకి ఏ రకంగా కూడా నేను హెల్ప్ చేయకుండా అయిపోయానే, ఒకవేళ ఇప్పుడు నేను ఏం చేసినా అబ్బాయి వాళ్ళకి దొరికిపోతే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రవి అక్కడికి వచ్చేస్తాడు. రవి వచ్చి ఇలా సీరియస్గా చూస్తూ మాయా అని అంటాడు. అప్పుడే అమ్మయ్య వచ్చేసావా రవి, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను, అప్పటి నుంచి నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నాను అంటే, ఏ దేనికోసం, మళ్ళీ రవిని ఎలా మోసం చేయాలి, ఏం చేయాలి అని చెప్పి చూస్తున్నావా అని అంటూ రవి అంటే మాయా అంటుంది, లేదు నేనెందుకు నిన్ను మోసం చేస్తాను రవి, నేను చెప్పేది విను అంటే, నో మాయా నువ్వు చెప్పేది నేను ఏమీ వినను, అసలు నన్ను ఎంత మోసం చేయాలని చూసావు, ఈ ఆర్యవర్ధన్ చాలా గ్రేట్, అసలు నన్ను అల్లుడిగా ఎండి పొజిషన్ ఇచ్చాడు, మంచి పొజిషన్ని నాకు ఇచ్చి నాకు ఉద్యోగం ఇస్తే నువ్వు కావాలని ముందే ప్లాన్ చేసుకొని మీ అన్నయ్యతో కలిసి ప్లాన్ చేసావు, నేను అక్కడ ఉన్నానని తెలిసిన నాకు నువ్వు హెల్ప్ చేయకుండా ఉండటమే కాకుండా నన్ను ఇరికించాలని చెప్పి నా లైఫ్ ఏమైపోతే అదైపోని నన్ను అవమానం చేయాలని చెప్పి నువ్వు మీ అన్నయ్య ఇద్దరు కలిసి డిసైడ్ చేసి నన్ను ఇలా మీరు బాధ పెట్టారు కదా అని అంటూ సీరియస్గా అనేసరికి అప్పుడు మాయ అంటుంది, నో రవి నేను ఇదంతా చేయలేదు, ఇదంతా శంకరే చేశాడు అని అంటూ చెప్పగానే అప్పుడు రవి ఇలా అంటాడు, నో శంకర్ కాదు చేసింది, చేసిందంతా నువ్వే చేసావు, ఫ్యాక్టరీని క్లోజ్ చేయించింది నువ్వే కదా, మీ అన్నయ్యకి మీ ఇక్కడ అబ్బాయికి దగ్గర అవ్వాలని చెప్పి నువ్వు చేసిన ప్లాన్ అని అనేసరికి, నో రవి నిజం చెప్తున్నాను, ఇదంతా శంకరే చేశాడు, ఫ్యాక్టరీ క్లోజ్ చేసే ఆలోచన నాదైతే కాదు, కావాలని శంకర్ వాళ్ళందరి మధ్యన ఇరికించాడు నన్ను అని అంటూ మాయ చెప్తే, వెయిట్ వెయిట్ నేను చెప్తాను, అయితే ఇప్పుడు నన్ను ఎండీని చేశాడు, నన్ను ఎండీ పొజిషన్లో ఉంచిన తర్వాత మీ అన్నయ్య చేస్తున్న కుట్ర తెలుసుకున్నాడు, ఆ తర్వాత మీ అన్నయ్యకి నువ్వు హెల్ప్ చేయకుండా శంకర్ గారు ఇదంతా చేశారు, ఇంట్లో నిన్ను మంచిదాన్ని అనిపించడం కోసం. చూసావా, ఈ రకంగా ఆలోచించిన శంకర్ గారు చాలా గ్రేట్, ఆర్యవర్ధన్ కదా, అందుకే అతను చాలా గ్రేట్ అని అనుకోవాల్సిందే. ఇంకా చూడు నీకోసం ఎలా ఆలోచించాడో ఆ విషయం నీకు అర్థమైంది కదా, నీ గురించి చాలా గొప్పగా ఆలోచిస్తున్నాడు. అయినా ఇప్పుడు నేను కూడా మారకపోతే నాలాంటి వేస్ట్ ఇంకెవరు ఉండరు, ఎందుకంటే మిమ్మల్ని నమ్మితే మీరు నన్ను, నేను ఆ పొజిషన్లో ఉన్నానని తెలిసినా కానీ నన్ను నట్టేట్లో ముంచాలని మీరు చూశారు, కానీ శంకర్ గారు అదే ఆర్యవర్ధన్ గారు నన్ను కాపాడాలని చూస్తున్నారు. ఈ ఇంటికి అల్లుడుగా నాకంటూ ఒక హోదా ఒక గౌరవం ఉండాలని చెప్పి నాకు ఎండి పొజిషన్ ఇచ్చారు. అంతేకాకుండా నన్ను మంచి స్థాయిలో చూడాలని ఆయన అనుకున్నారు, కానీ ఆ పొజిషన్ నుంచి నన్ను కిందకి తీసేయాలని చెప్పి మీరు అనుకున్నారు. కానీ ఆర్యవర్ధన్ చూడు, నువ్వు శత్రువు కూతురువి, నువ్వు శత్రువు కూతురువైనా సరే నిన్ను ఇంట్లో మంచిగా చూడాలి అని చెప్పి తను చేసిన మంచి పనిని నీ మీదకి తోసేశాడు అంటే ఆ క్రెడిట్ అంతా నీకు ఇవ్వాలి అనుకున్నాడంటే ఒక్కసారి ఆలోచించు ఆయన ఎంత గ్రేటో. చూడు మాయా, ఈ క్షణం నుంచి నేను కూడా మారిపోతున్నాను. ఆర్యవర్ధన్ ఎలా ఉన్నాడో, నన్ను అల్లుడిగా ఎలా చూసుకుంటున్నాడో, అయితే నేను కూడా ఈ ఇంటికి అల్లుడుగా ఉండాలి అనుకుంటున్నాను. మా నాన్న ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు, ఆర్యవర్ధన్కి నేను బానిసని, ఆర్యవర్ధన్నే నేను ఇలా చూసుకుంటాను, ఆర్యవర్ధన్ నాకు దేవుడు అని చెప్పేవాడు. ఈ ఇంటికి దేవాలయంలో పూజించేవాడు మా నాన్న. ఈరోజు నాకు ఈ ఇల్లు, ఈ మనుషుల విలువ తెలిసింది అని అంటూ చెప్పగానే, నో రవి నో, నువ్వు ఈ విషయాలన్నీ పట్టించుకోవద్దు, నేను చెప్పేది విను అని అంటే, నో మాయా, నేను ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నాను. ఈ ఇంటికి అల్లుడుగా, అక్కికి భర్తగా, అభయ్కి తోడుగా నేను ఈ ఫ్యామిలీకి అండగా ఉంటాను. నాకు తోచిన సహాయం నేను చేస్తాను, అంతేకాని నాకు ఈ పొజిషన్ కావాలి ఆ పొజిషన్ కావాలి అని నేను ఎప్పుడు వాళ్ళని ఆశించను. అంతేకాదు నేను ఎవరిని బాధ పెట్టదలుచుకోలేదు. మీ వల్ల నేను ఇన్ని రోజులు నష్టపోయింది చాలు, ఇక మీదట నేను మంచిగా ఉండాలని నేను ఆల్రెడీ డిసైడ్ చేసేసుకున్నాను. నువ్వు కూడా మారు మాయా, నువ్వు కూడా మారావు అంటే నీ కూడా మంచి లైఫ్ ఉంటుంది ఈ ఇంట్లో అని చెప్పేసి రవి సీరియస్గా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు మాయా, రవి నేను చెప్పేది విను రవి, ప్లీజ్ రవి ప్లీజ్ అని అంటూ ఉంటే, చూడు మాయా, ఇంకా మీ మాటలు నేను వినే సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసాను. నేను ఇప్పుడు రాకపోతే ఇంకా నన్ను నేను ఎప్పటికీ మార్చుకోలేను అని చెప్పాను కదా, అందుకే చెప్తున్నాను అని సీరియస్గా అంటాడు. అలా అనేసి ఇలా చెప్తాడు, చూడు ఇంకొకసారి నాతో చెప్పించుకోకు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు కానీ మీ అన్నయ్య కానీ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రవి వెళ్ళిపోగానే మాయ ఈ శంకర్ ఈ రవిని కూడా మార్చేశాడు, ఏం చేయాలో ఏంటో తెలియట్లేదు అని అనుకుంటూ ఉంటుంది మాయ. ఇంకా వెంటనే అను ఏమో జెండే దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సార్ ఇదంతా ప్లాన్ చేసింది శంకర్ సరే కదా, మరి ఇప్పుడేంటి తన మీద చెప్పేస్తున్నాడు అని అనేసరికి ఇంకప్పుడు జెండే ఇలా అంటాడు, మాయా గురించి నీకు చాలా విషయాలు తెలియదు గౌరీ అని అంటే, ఏంటి సార్ తెలియదు అని అంటే, అయితే మాయ వచ్చింది ఎందుకోసమో తెలుసా నీకు అంటే, తెలియదు, మామూలుగా ఈ ఇంట్లో అభయ్ని ఇష్టపడి కదా వచ్చింది అని అంటే, లేదు అభయ్ని ఇష్టపడి కాదు తను వచ్చింది, తను కావాలని జలంధర్ కూతురుగా ఇంటికి అడుగుపెట్టింది, అందరినీ నాశనం చేయటానికి అందరినీ బాధ పెట్టడానికే ఇక్కడికి వచ్చింది అని చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ అవునా అని చెప్పి అను అంటుంది. మరి ఇన్ని రోజులు మాకు చెప్పలేదే అంటే, ఆర్య అదే శంకర్ తనని మార్చాలి అనుకున్నాడు, తనని మార్చి మంచిగా చేసి ఇక నుంచి అభయ్కి తను ఇష్టపడుతున్నాడు కాబట్టి అభయ్ దృష్టిలో తనకి చెడ్డ పేరు తేకుండా తనని మార్చాలని చూస్తున్నాడు అంటే అను అంటుంది, తను మారకపోతే ఎలా సార్ అని అంటే, ఆర్య అతను కదా మారుస్తాడు, ఖచ్చితంగా మాయ మారుతుందని తనకి నమ్మకం ఉంది, అందుకనే ఈ క్రెడిట్ అంతా మాయకి ఇచ్చేశాడు అని చెప్పగానే అను ఆలోచిస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత అను ఆర్య గదికి వస్తుంది. వచ్చేసరికి ఆర్య బెడ్ మీద కూర్చొని అలా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. డోర్ ఓపెన్ చేసి అను ఆర్యనే చూస్తూ ఉంటుంది. ఆర్య, ఏంటి గౌరీ గారు అలా చూస్తున్నారు అంటే, ఏం లేదు సార్, ఏం లేదు, మిమ్మల్ని చూస్తున్నాను అంటే, ఏ నన్నెందుకు చూస్తున్నావు అని అంటూ అడగటంతో, అయితే చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టుగా ఎలా కూర్చున్నారు సార్ మీరు అని అంటూ అను అనగానే ఆర్య అంటాడు, నేనేం చేశాను, ఇందాక భోజనం చేశాను, ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగాను, అటు ఇటు తిరిగాను అని ఇంకేం చేశాను, నేనేం చేయలేదు అని అనేసరికి అను అంటుంది, మీరు ఊరుకోండి సార్, మీరు ఇలాగే చెప్తారు, అన్నీ చేస్తారు, మీరు ఎంతో గొప్ప పనులు చేసి ఏం తెలియనట్టుగా అసలు నాకేం సంబంధం లేదు అన్నట్టుగా మీరు ఇలా ఎలా ఉంటారు సార్ అని అంటూ అను అనటంతో ఆర్య అలా చూసి ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. గౌరీ గారు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అంటే, జెండే సార్ నాకు మొత్తం చెప్పారు సార్, మీరు చేసిందంతా చెప్పారు అని అనేసరికి ఇంకా అప్పుడే ఆర్య చెప్పేశారా, ఈ జెండేస్కి ఏమి మనసులో దాచుకోవటం తెలీదు అని అంటూ ఆర్య అంటాడు. అను దగ్గరగా వచ్చి ఆ ఆర్య చేతులు పట్టుకొని అలా చూస్తూ ఇంకా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఆర్య అను వైపు చూస్తూ, ఏంటి గారు మీరు మాట్లాడారు, ఇలా దగ్గరికి వస్తున్నారు అని అంటూ ఉంటే ఇంకా అలా ఆర్యని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ రాకేష్ ఏమో మొత్తం లగేజ్ అంతా సర్దుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వచ్చేస్తూ ఉంటాడు. లగేజ్ని కార్ ఓపెన్ చేసి అందులో వేసేసి వెళ్ళిపోతాను, తొందరగా వాళ్ళు వచ్చారంటే నన్ను చంపేస్తారు అని అనుకుంటూ రాకేష్ వెళ్ళిపోదామని అనుకునేసరికి ఇంకా కార్ డోర్ ఓపెన్ చేస్తూ ఉండగానే ఇంకా ఎదురుగా వాళ్ళందరూ వచ్చి నిలబడి ఉంటారు. ఫ్యాక్టరీ నుంచి పనిచేసుకునే వర్కర్స్ అందరూ వచ్చి నిలబడతారు. వాళ్ళని చూసి రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
రాకేష్ వాళ్ళని చూసి భయపడుతూ మీరా మీరా అని అంటూ ఉంటే ఎక్కడికి సార్, మమ్మల్ని కలుస్తానని చెప్పి ఇలా వెళ్ళిపోతున్నారు అని అంటే నేను మీ దగ్గరికి వస్తున్నాను, అది ఫస్ట్ లాయర్ దగ్గరికి వెళ్తున్నాను, లాయర్ని తీసుకొస్తే అన్నిటి మీద సంతకాలు చేయొచ్చు కదా అందుకనే అని అంటూ ఉండగానే లాయర్ వెనక నుంచి వచ్చేసాను అని అంటూ లాయర్ చెప్తాడు. లాయర్ అలా చెప్పేసరికి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ రాకేష్ ఏం చేయాలి, లాయర్ కూడా వచ్చాడే అని భయపడుతూ ఉంటాడు. ఇక అంతలో లాయర్ వచ్చేసి చెప్పండి మీ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేయండి, అన్నీ చేశారా అని అంటే చేశాను కానీ ఇప్పుడు నా దగ్గర లేవు అని అంటూ ఉంటే ఏంటి సార్ మేము అక్కడ అంత గొడవ చేసి ఉద్యోగాలు మానుకొని ఉంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు సార్ అని అంటూ అడగటంతో అప్పుడు రాకేష్ మేము ఎక్కడికి వెళ్ళట్లేదు నీ దగ్గరికి అన్నాం కదా అంటే సరే మరి ప్రాసెస్ అంతా చేయండి అని చెప్పగానే అప్పుడు లాయర్ ఇలా చెప్తాడు, వీళ్ళ నాన్న ఒక ఫ్రాడ్, వీడు వాళ్ళ నాన్నలాగా తయారయ్యాడు, అప్పుడు కూడా వీళ్ళ నాన్న ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళందరినీ రోడ్డుకి ఇచ్చాడు, ఆ తర్వాత ఆర్యవర్ధనే వాళ్ళకి హెల్ప్ చేసి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని కాపాడాడు, మీరు వాళ్ళ మాటలు పట్టుకొని వీళ్ళ నాన్న మాటలు పట్టుకొని వీడిలాగా వీళ్ళ నాన్న ఎలా చేశాడో వీళ్ళు అలాగే చేస్తున్నాడు, మీకు అర్థం కావట్లేదా అని చెప్పి లాయర్ సీరియస్ అవుతాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా చాలా కోపంగా అలా చూస్తూ రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో వీడిని అని చెప్పి ఆ ఫ్యాక్టరీ వర్కర్స్ అందరూ కొట్టబోతే రాకేష్ అలా తప్పించుకోవటానికి చూస్తే అయినా సరే పట్టుకొని కొడతారు రాకేష్ని. అక్కడ నుంచి రాకేష్ పారిపోతాడు. రాకేష్ పారిపోగానే వర్కర్స్ చాలా దూరం వెంట పడతారు. అలా పరిగెత్తి పరిగెత్తి ఒక చోట దాక్కుంటాడు. వర్కర్స్ కూడా ఆగిపోతారు. రే మనం చాలా తప్పు చేశాంరా, ఆర్యవర్ధన్ సార్కి మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం, ఆ ఫ్యాక్టరీ మనకి అన్నం పెట్టింది, ఈరోజు గొడవ చేసి మనం మూతపడేలా చేశాం, అంతా వీడి వల్లే మనకి తగిన శాస్తి జరిగింది అని తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా రాకేష్ ఒక చెట్టు చాటున దాక్కొని మాయకి ఫోన్ చేస్తాడు. మాయా నన్ను కాపాడు మాయా, వెంటనే ఆ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించు మాయా, ఏదో ఒకటి చేయి మాయా అని రాకేష్ అంటూ ఉంటే మాయా ఇలా అంటుంది, నో నేను ఇప్పుడు ఏమీ హెల్ప్ చేయలేను అన్నయ్య, ఇక్కడ ఆ శంకర్ చాలా పెద్ద ప్లాన్ చేసి నన్నే ఇరికించేశాడు అని చెప్పగానే ఆ మాటలు విని రాకేష్ అంటాడు, ప్లీజ్ మాయా నన్ను ఎలాగైనా సేవ్ చేయి మాయా, వీళ్ళు చంపేలా ఉన్నారంటే నువ్వే అక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకో, నా వల్ల కాదు అని మాయ ఫోన్ పెట్టేస్తుంది. రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు, అవును ఇప్పుడు నేనేం చేయాలి అని, ఇప్పుడు మాయ కూడా నాకు హ్యాండ్ ఇచ్చేసిందే అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఆర్య అలాగే జెండే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. జెండే అంటాడు, ఆ రాకేష్కి చుక్కలు చూపించావు శంకర్ అని అంటూ ఉంటే నవ్వుతూ ఉంటారు. అంతలో ఆను వాళ్ళ చెల్లెళ్ళు కిందకి వచ్చేసి అలా నిలబడి చూస్తూ ఉంటారు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు బయట నుంచి వస్తారు. వాళ్ళు వచ్చేసి ఇదిగో అన్నయ్య నువ్వు అడిగిన టికెట్స్ అన్నీ హోటల్ రూమ్స్ అన్నీ బుక్ చేశామన్నయ్య, పేపర్స్ అన్నీ తీసుకొని ఆర్య చూస్తూ ఉంటాడు.
ఆ
ఇక వెంటనే అది చూసి ఎక్కడికి ఎవరెవరికి అని అంటూ ఉంటే నేను వెళ్ళాలి అనుకుంటున్నాను కానీ చాలా రోజులైంది కదా వెళ్ళక అని అనేసరికి, అదేంటి సార్ మీరు ఎంత మీకు ఇష్టమైన ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నా సరే ఇలాగేనా, నన్ను అడగాలి కదా, అప్పుడు మీరు అలాగే చేశారు, అప్పుడు మీరు అలాగే డార్జిలింగ్కి నన్ను తీసుకువెళ్ళారు, అప్పుడు నాకు ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్ళమంటే మీకు ఇష్టమైన ప్లేస్ డార్జిలింగ్ అని తెలుసు, అక్కడికి మీరు తీసుకెళ్ళిపోయారు, ఏంటి సార్ ఇదంతా అని అంటూ అనేసరికి ఆర్య అందరూ షాక్ అయిపోతారు. ఇప్పుడు కూడా నాకు నచ్చిన ప్లేస్కి తీసుకెళ్ళరా, అప్పుడు మీకు నచ్చిన ప్లేసే ఇప్పుడు మీకు నచ్చిన ప్లేసే అని అను అరుస్తూనే ఉంటుంది. శ్రావణి దగ్గరికి వచ్చి అక్క నువ్వు కొంచెం కూల్గా ఉండు, నువ్వు అనువి కాదు ఇప్పుడు గౌరీవి అనేసరికి అను సైలెంట్ అయిపోయి ఓ అవును కదా అని నవ్వుతూ ఉంటుంది. ఆర్య అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అన్నయ్య నువ్వు గౌరీ గారిని డార్జిలింగ్కి ఎప్పుడు తీసుకెళ్ళావు అని అడిగితే ఆర్య ఏమీ చెప్పకుండా అలా సైలెంట్గా షాకింగ్గా ఉండిపోతాడు. చెప్పన్నయ్య చెప్పు చెప్పు అని అరుస్తూ ఉండటంతో ఇంకా ఒక్కసారిగా గట్టిగా అరిచి ఆర్య పైకి లేస్తాడు. చేతిలో ఉన్న పేపర్స్ అన్నీ పడిపోతాయి. నేను ఇక్కడ తీసుకెళ్ళను రా, నేను తీసుకెళ్ళలేదు, నేను కాదు అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆర్యను చూసి ఏంటన్నయ్య ఇది పిచ్చి పిచ్చిగా అని అంటూ ఉంటే, రేయ్ నాకు తెలియదురా, నాకు ఇందులో ఎలాంటి సంబంధం లేదురా, నేను తీసుకెళ్ళలేదురా అని అంటూ ఉంటాడు. అయితే జెండే వెంటనే అంటాడు, ఆర్య శంకర్ తను జోక్ చేసింది అంటే జోకా అని అంటే అవును తను జోక్ చేసింది అని అందరూ నవ్వుతూ ఉంటారు. ఒకరిని చూసి ఒకరు అందరూ నవ్వుతూ ఉంటే ఇంకా ఆర్య అంటాడు, తను కూడా నవ్వుతూ సార్ ఇంకొకసారి జోక్ వేస్తే నాకు ముందే చెప్పండి నవ్వుతాను, అసలు ఏంటి సార్ ఇదంతా అని అంటూ ఆర్య అలా అనేస్తాడు. అను చూసి సిగ్గుపడుతూ ఉంటుంది ఆర్యను చూసి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.